అనగనగా ఒక అరణ్యంలో ఒక కుందేలు ఉండేది. దానికి ఏమాత్రం తెలివితేటలు లేవు. దానికి ఒక్కసారి కూడా ఎటువంటి ప్రమాదం ఎదురుకాలేదు. దానివల్ల దానికి భయమంటే ఏమిటో కూడా తెలియదు. ఒకరోజు బాగా ఎండగా ఉంది. కుందేలుకు విపరీతమైన దాహం వేసింది. దాహం తీర్చుకోవడానికి కాలువ దగ్గరికి బయలుదేరింది. దారిలో ఒక నక్క ఎదురుంది. కుందేలును చూడగానే నక్క నోట్లో నీళ్లూరాయి. అయితే అది కుంటి నక్క. ఒక కాలు సరిగ్గా లేకపోవడంతో కుందేలుని వేటగా వేటాడడం దానికి సాధ్యం కాదు సాధ్యం కాదు. అందుకని ఒక ఉపాయం పన్నింది. కుందేలుని చూస్తూ ఏంటి అల్లుడు ఇంత ఎండలో ఎక్కడికి వెళ్తున్నావు? రా ఇలా వచ్చి నీడలో కాసేపు విశ్రాంతి తీసుకో అంటూ పిలిచింది నక్క. నాకు దాహంగా ఉంది. ఊ ముందు నీళ్లు తాగి వస్తాను అని ఎంతో మర్యాదగా చెప్పి అక్కడి నుంచి కదిలింది కుందేలు. కుందేలును చూస్తూ ఏంటి అల్లుడు ఎక్కడికి వెళ్తున్నావు? రా ఇలా వచ్చి నీడలో కాసేపు విశ్రాంతి తీసుకో అంటూ పిలిచింది నక్క. కుందేలు నీటి కాలువ దగ్గరికి వెళ్ళి చల్లటి నీళ్లను కడుపు నిండా తాగింది. దాహం తీరాక తిరిగి అది నక్క దగ్గరికి వచ్చింది. కుందేలుని చూసి నక్క ఆశ్చర్యపోయింది. ఇది పిచ్చిదానిలా ఉంది. దీన్ని నమ్మించి మోసం చేయాలి అనుకుంది నక్క. ఊ నిన్ను కలుసుకోవడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. నువ్వంటే నువ్వంటే మీ వాళ్ళకు చాలా భయం తెలుసా? నిన్ను టక్కరి నక్క అంటూ తిడుతుంటారు అంది. నిజమే అల్లుడు నేనెంతో నేనెంతో మంచిదాన్ని కానీ ఎవరు నన్ను మెచ్చుకోరు అంది ఎంతో దిగులు నటిస్తూ. బాధపడకు, దీనికి పరిష్కారం కనుక్కుందాం. నువ్వు మంచిదానివని అందరికీ తెలిసేలా చేద్దాం. అయితే ఈరోజు రాత్రి నా ఇంటికి వస్తావా? భోజనం చేస్తూ మాట్లాడుకుందాం అంది నక్క. తప్పకుండా వస్తాను అంది కుందేలు. నక్క తనలో తాను క్రూరంగా నవ్వుకుంది. అహహ, ఈ పిచ్చి కుందేలు నా వలలో చిక్కుకుంది. ఈ రాత్రికి కుందేలు ఇగురు వండుకొని తింటాను అనుకుంది. చీకటి పడగానే నక్క గుహకి బయలుదేరింది కుందేలు. నక్క ఎంతో ఆత్రంగా కుందేలు కోసం ఎదురు చూస్తూ ఉంది. రా అల్లుడు, నీకోసమే చూస్తున్నాను అంటూ ప్రేమగా పిలిచింది నక్క. అయితే అక్కడ తినడానికి ఏమీ కనిపించలేదు. ఆహారం కోసం కుందేలు వెతకసాగింది. నక్క తొందరపడి భీకరంగా అరుస్తూ ఒక్కసారిగా కుందేలుపైకి దూకపోయింది. అదృష్టం కుందేలు ఇంకా పూర్తిగా లోపలికి రాలేదు. గృహ దారానికి గృహ గృహద్వారానికి దగ్గరలోనే నిలబడి ఉంది. ప్రమాదం పసిగట్టిన కుందేలు నక్క కంటే వేగంగా వెనుకకు దూకింది. కుందేలు మీద పడాల్సిన కంటి కుంటి నక్క దబ్బున నేల మీద పడింది. బాబోయ్, నక్కలు నిజంగానే కుందేలుని తింటాయి అనుకుంటూ భయంగా పారిపోయింది కుందేలు. ఈ రోజు నుంచి కుందేలు నక్కలకు, కుక్కలకు దొరకకుండా దూరంగా మసు మసులుతూ ఎంతో జాగ్రత్తగా ఉండసాగింది.